ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తున్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు చాలా చాలా మనకు ఒక గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయండి. పూజలే కాదు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా అద్భుతమైన ఫలితాలని మనకి ఇస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు అమ్మవారి నవరాత్రులలో మూడవ రోజు. మనం అమ్మవారి నవరాత్రులు అనేటివి ప్రతి ఒక్కరూ చేసుకోవాలని ఆశ, చాలామంది చేసుకుంటున్నారు. అలాగే కుదరని వాళ్ళు కూడా చేసుకోవాలి. 9 రోజులలో ఒక 3 రోజులైనా కనీసం అమ్మవారి వారాహి నవరాత్రులు అనేటివి చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకునే వాళ్ళు తప్పకుండా ఈ 9 రోజులలో లాస్ట్ 3 రోజులైనా మీకు ఎప్పుడు వీలైతే మీ పీరియడ్స్ టైము అంతా దాటిపోయి మీకు అంటూ ముట్టు అన్నీ తీరిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక 3 రోజులైనా, ఒక్క రోజైనా సరే అమ్మవారికి నవరాత్రులు అనేటివి చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మవారిని మనం కొలవడం వల్ల, అమ్మవారికి మనం పూజ చేసుకోవడం వల్ల తప్పకుండా మనకు సకల దోషాలు, సకల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అన్నీ విజయాలే కలుగుతాయి. అమ్మవారి ఆశీర్వాదం ఉంటే ప్రతి ఒక్కటి మనం జయించవచ్చు. కాబట్టి అందరికీ చేసుకోవాలన్నా కూడా చేసుకోలేని పరిస్థితి ఉండి, మాకు చేసుకోవాలని చాలా ఆశగా ఉంది కానీ చేసుకోలేకపోతున్నామనే బాధపడే వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారికి గొప్పగా నవరాత్రులు చేసుకోలేకపోయినా అమ్మవారికి ఒక చిన్న దీపం అనేది పెట్టుకొని, నెయ్యి దీపం అమ్మవారికి సపరేట్గా, దానికంటూ నియమ నిబంధనలు చెప్పాను కదండి. అమ్మవారికి అంటూ దీపం అనేది పెట్టాలన్నా కూడా నిష్టగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రంగా మాపేసుకొని మీరు ఉదయాన్నే తలస్నానం చేసి అమ్మవారికి దీపం పెట్టుకొని అమ్మవారికి అన్ని ప్రసాదాలు పెట్టలేకపోయినా చిన్న బెల్లం ముక్క కానీ, పానకాన్ని కానీ, లేదంటే ఉడికించిన చిలగడ దుంపలు, దానిమ్మ గింజలు ఒక గుప్పెడైనా సరే అమ్మవారికి ఒక్క ప్రసాదమైనా పెట్టేసి అమ్మవారి ద్వాదశ నామాలు చదువుకోండి. ఇలా చేసినా కూడా అమ్మవారికి పూజ చేసినట్టే. ఈ నవరాత్రులలో అమ్మవారు చాలా దీక్షలో ఉండి చాలా శక్తివంతంగా ఉంటారు. మామూలుగానే శక్తివంతమైన దేవత, ఇంకా శక్తి అనేది 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఈ దీక్ష టైంలో అమ్మవారిని మనం కొలిచినట్లయితే మనకు వరాల జల్లులు కురిపించే దేవత వారాహి అమ్మ. కాబట్టి ప్రతి ఒక్కరూ మేము ఇలా పూజ చేసుకోలేకపోతున్నామండి అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఈ 9 రోజులైనా కానివ్వండి, లేదంటే 9 రోజులలో ఒక రోజు, 2 రోజులు, 3 రోజులైనా సరే ఈ మంత్రం అనేది మీరు ఖచ్చితంగా పఠించండి ఫ్రెండ్స్. మీ ఎలాంటి దుఃఖంలో ఉన్నా కూడా క్షణంలో మీ దుఃఖం అంతా తీరిపోయేటువంటి అద్భుతమైన వారాహి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసి మీరు పూజ చెయ్యలేకపోయినా సరే, అమ్మవారికి దీపం కూడా పెట్టలేకపోయినా సరే, ఈ మంత్రం అనేది స్నానం చేసి నిష్టగా ఈ మంత్రం అనేది జపించండి. తప్పకుండా మీ దుఃఖాలు, మీ బాధలు, మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా దీపం పెట్టుకునేటప్పుడండి, ఈ 9 రోజులు నవరాత్రుల్లో 3 రోజులు గడిచిపోయి ఇది 3వ రోజు. ఇప్పటి నుంచైనా సరే దీపం పెట్టుకోవాలి. అమ్మవారికి దీపంతోనన్నా అమ్మవారికి పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఆ దీపంలో జాజికాయ వేయండి ఫ్రెండ్స్. ఒక్క జాజికాయ అనేది దీపంలో వేసి దీపం పెట్టండి. దాన్ని మళ్ళీ మళ్ళీ తీయాలంటే ఏం అవసరం లేదండి. ఈ 9 రోజులు పూర్తయ్యేంత వరకు జాజికాయను అలానే ఉంచుకొని ఒత్తుల వరకు మార్చుకుంటూ ఉండండి. అలా మార్చుకుంటూ దీపం అనేది కంటిన్యూగా చేస్తూ ఉండండి. దీపారాధన దీపపు వెలుగులోనే అమ్మవారిని రూపాన్ని చూడొచ్చు మనం. భక్తితో చేస్తే అమ్మవారి రూపం ఆ జాజికాయ దీపంలోనే అమ్మవారి రూపాన్ని మనకు కనిపించేలా చేస్తుంది. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మ దీపం. కాబట్టి ఈ దీపం పెట్టుకొని ఈ మంత్రం, ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రం అనేది మీకు 9 సార్లు కానీ, 2 నిమిషాలు సరే, 1 నిమిషం కానీ మీ ఓపిక కొంది మంత్రం అనేది జపించండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి రూపం కూడా మీకు కనిపిస్తుంది. ఇప్పటి వరకు తీరలేదండి కోరికలు అన్న కోరికలు కూడా ఈ 9 రోజుల్లోనే మీకు తీరి నెరవేరే అవకాశం అమ్మవారు మీకు కల్పిస్తారు. కాబట్టి ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్. అది ఒక స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకొని ఒక 9 సార్లు మీరు నోట్బుక్లో అయినా రాసుకోవచ్చు, లేదంటే నోటుతో అయినా చెప్పుకోవచ్చు. ఎంతటి దుఃఖం, ఎంతటి కష్టమైనా సరే ఇట్టే తీరిపోయేటువంటి అమ్మవారి వారాహి మంత్రం.
దుఃఖహంత్రి, దుఃఖహంత్రి, దుఃఖహంత్రి. ఇలా ఈ మంత్రాన్ని ఏ టైంలో చెప్పుకోవాలి అంటే చెప్పాను కదండి, మీరు స్నానం చేసిన వెంటనేనైనా చెప్పుకోండి, లేదంటే రాత్రి వేళల్లో 8 గంటల నుంచి 12 గంటల లోపు ఆ మధ్య టైంలో కూడా మీరు చెప్పుకోవచ్చు. మామూలుగా చీకటి పడే కొంది అమ్మవారికి శక్తి అనేది పెరుగుతుంది. అలా అనుకున్న వాళ్ళు అమ్మవారి ఇంకా ఇప్పుడు దీక్షలో పూర్తి శక్తిలో ఉంటారు కాబట్టి రాత్రిళ్ళైనా చెప్పుకోండి, లేదు అంటే మీరు ఉదయం స్నానం చేసిన వెంటనే ఈ మంత్రం అనేది మీ ఇష్టం, ఒక 2 నిమిషాలు కావచ్చు, 3 నిమిషాలు, 27 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 108 సార్లు కానీ, మీ ఓపిక ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు కూడా మీరు చెప్పుకోండి. మీ సంకల్పం, మీ మనసులో ఉన్న సంకల్పం ఏదైతే ఉందో అది అమ్మవారికి విన్నవించుకొని ఈ మంత్రం అనేది చెప్పుకోండి. లేదంటే ఒక నోట్బుక్లో రాయండి ఫ్రెండ్స్, ఇంకా ఫలితం అనేది 10 రెట్లు ఎక్కువగా ఉంటుందన్నమాట.
దీక్ష చెయ్యలేకపోతున్నాం మేము, అమ్మవారికి ఒక చిన్న దీపం కూడా పెట్టలేకపోతున్నాం అనే బాధపడే వాళ్ళకి ఎవరికైనా సరే మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా తీర్చేటువంటి ఈ దుఃఖ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చెప్పుకొని మీ సమస్యలు మీ కష్టాల నుంచి మీరు బయటపడగలిగితే, అమ్మవారి అనుగ్రహం అనేది మీకు దొరకగలిగితే ఇంకా చాలా సంతోషం ఉంటుంది, ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.